నమస్కారం ఫ్రెండ్స్. ఈ real estate buyers కోసం ఎవరు telangana లో, హైదరాబాద్లో ఈ wakf భూములు ఎక్కువ ఉన్న ప్రాంతాల్లో ఈ వివాదాస్పద భూములు లేదా wakf చట్టాన్ని అనుసరించి ఏ భూములు వివాదంలోకి వెళ్ళాయో, పర్టికులర్లీ ఈ wakf చట్టం వల్ల ఏ ప్రాంతాల్లో భూములు ఆక్రమణకు గురయ్యాయో లేదా వివాదాస్పదంగా మారాయో అక్కడ వేల ఎకరాలు, వందల ప్రాపర్టీలు ఇప్పుడు మార్కెట్లోకి రానున్నాయి. అసలు ఈ ఇష్యూ ఎవరు డిస్కస్ చేస్తలేరు. Most important and burning issue ఏమంటే ఇది బయ్యర్స్కి గుడ్ న్యూస్. ఎస్పెషలీ telangana లాంటి ఏరియాల్లో, నిజాం పరిపాలనలో ఉన్న ఏరియాల్లో, అలాగే కర్ణాటకలో కొన్ని ఏరియాల్లో, మహారాష్ట్రలో కొన్ని ఏరియాల్లో, ఉత్తరప్రదేశ్లో, ఈవెన్ వెస్ట్ బెంగాల్లో, కేరళలో, తమిళనాడులో, అంటే wakf చట్టం ద్వారా ఏ భూములు ఆక్రమించబడాయో ఆ భూములకు ఇప్పుడు కొత్త లీగల్ సిస్టమ్ నుంచి కోర్టుకెక్కే ప్రావిజన్ ఉంది. అంటే వెసులుబాటు కలిగించారు. ఈ కోర్టుకు వెళితే దాదాపు wakf యొక్క క్లెయిమ్స్ అన్నీ పటాపంచలయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. అంటే wakf కమిటీ కానివ్వండి, wakf బోర్డు కానివ్వండి, ఏ ఏకవాక్య తీర్మానంతో ఈ భూములపై హక్కులు వక్ఫ్కు కలిగించాయో ఈ wakf ముల్లాల లేదా ఆ ధర్మగురువుల సంరక్షణలో ఏ భూములు ఉన్నాయో అవన్నీ డిస్ప్యూట్స్ కోసము కోర్టులకు ఎక్కుతాయి. అంటే ప్రావిజన్ ఉంది, you can appeal in a court of law regarding a dispute in a Waqf property. ఇది ఒక మేజర్ అమెండ్మెంట్. దీనివల్ల wakf స్వాధీనం చేసుకున్న wakf హక్కు అంటే తన హక్కుగా భావించే భూములపై ఇప్పుడు కోర్టుకు వెళ్ళి wakf తన అంటే తన ఆధిపత్యం లేదా తన క్లెయిమ్స్ చేసుకునే అవకాశం ఉంది. కానీ పాత రోజుల్లో wakf బోర్డు క్లెయిమ్ చేసిన భూమంతా వక్ఫ్దే అని చెప్పడం ఇప్పుడు కుదరని పని. అయితే చాలామంది డిస్కస్ ఏం చేస్తలేరంటే, అసలు ఈ wakf అమెండ్మెంట్ బిల్ వల్ల లక్షల ఎకరాల భూములు, అన్యాక్రాంతమైన భూములు, wakf హక్కున్న భూములు, wakf properties, అదే కాకుండా wakf కాకుండా వక్ఫేతర శక్తులు ఈ wakf ప్రాపర్టీపై అంటే పడి అనుభవిస్తున్నారో వాళ్ళ నుంచి కూడా ఈ భూములకు విముక్తి కలగనుంది. దయచేసి ఒక విషయం గమనించండి. హైదరాబాద్ హైదరాబాద్ చుట్టుపట్ట చుట్టుపక్కల ఊళ్ళల్లో, telangana యావత్తు కొన్ని వేల ఎకరాలలో wakf భూములు ఉన్నాయి. కొంతమంది wakf భూములను కూడా అమ్మేశారు. ఆ అమ్మిన భూములు ప్లాట్లుగా మారాయి. ఆ ప్లాట్లలో ఇండ్లు కూడా కట్టుకున్నారు. కానీ ఇప్పుడు wakf చట్టం సవరణ జరిగింది తర్వాత ఈ wakf భూములు ప్లాట్లుగా మార్చి అమ్ముకున్న వారికి ఇప్పుడు చుక్కలు చూడబోతున్నారు.
wakf చట్టం real estate వ్యాపారులకు ఒక చెంపపెట్టు లాంటిది. real estate వ్యాపారులకు ఇది బ్యాడ్ న్యూస్. ఎందుకంటే వేలాది ఎకరాల డిస్ప్యూటెడ్, అన్డిస్ప్యూటెడ్ ప్లస్ కబ్జా ల్యాండ్స్ అండ్ పిటిషన్ అంటే లీగల్ హర్డల్స్ ఉన్న ల్యాండ్స్ మొత్తం మార్కెట్లోకి వచ్చేస్తాయి. అంటే until the dispute is resolved you cannot own this property. కానీ there is huge possibility that sixty to eighty percent of the land litigations will be resolved in next three to four to five years, and most probably these lands will come into market. దీనివల్ల ఏమవుతుంది, ఈ పట్టా భూములు, అసైన్డ్ భూములు, దీంతో ఈ wakf బోర్డులో ఆధీనంలో ఉన్న భూములకు సేలబుల్ లీగల్ రైట్స్ వచ్చి, అంటే వీళ్ళు అన్యాయంగా అన్యాక్రాంతమైన wakf చెరలో ఉన్న భూములు విడుదలై మార్కెట్లోకి రావడం జరుగుతుంది. ఇప్పుడు ఏం జరుగుతుంది అంటే ఏండ్లుగా wakf చెరలో చిక్కుకున్న భూములు బయటికి రాగానే డిస్కౌంట్లో అమ్మడం జరుగుతుంది. అంటే ఆ భూములు మళ్ళీ లిటిగేషన్ రాకుండా అసైన్డ్ భూములు కానివ్వండి లేదా మామూలు లీగల్ రైట్స్ ఉన్న నార్మల్ ల్యాండ్స్ కన్నా డిస్కౌంట్లో ఇవి అమ్మబడతాయి. మోస్ట్ ప్రాబబ్లీ ఇవి అసైన్డ్ ల్యాండ్స్తో పోటీ పడే అవకాశం ఉంది. ఇక్కడ రెండు విచిత్రమైన ఘటనలు జరగబోతున్నాయి, ఎవరు డిస్కస్ చేస్తలేరు. ఇది wakf క్లెయిమ్ చేసుకున్న ల్యాండ్స్ కొన్ని గవర్నమెంట్ ల్యాండ్స్ కూడా ఉన్నాయి. సో గవర్నమెంట్కి ఈ wakf ల్యాండ్స్ చేతికి చిక్కొచ్చు త్రూ ప్రాపర్ లిటిగేషన్. అదే కాకుండా ఇప్పటి వరకు wakf చెరలో ఉన్న వేలాది ఎకరాలు లీగల్ లిటిగేషన్ కాకుండా కాంప్రమైజ్ అయ్యి కాంప్రమైజ్ అయ్యి ఈజీగా కొన్ని ల్యాండ్స్ wakf చెర నుంచి బయటపడే అవకాశం ఉంది. ఎందుకంటే wakf ఇప్పుడు నెగోషియేషన్తో కొంత ల్యాండ్ తన దగ్గర దక్కించుకోగలదు.
అంటే త్రూ ప్రాపర్ నెగోషియేషన్, అంటే తల వంచి కొంత ల్యాండ్ని తన ఆధీనంలోకి పెట్టుకోగలదు. అంటే wakf ఇన్ని రోజులు లీగల్గా వెళ్ళి కోర్టు జ్యూరిడిక్షన్లో లేకున్న లేకున్న లాస్ గనక ఏకపక్షంగా నిర్ణయాలు wakf చేసేది, wakf బోర్డు చేసేది, wakf కమిటీ చేసేది. కానీ ఇప్పుడు అలా కాదు. కోర్టుకు వెళ్ళే భూములపై కాంప్రమైజ్ అయి కొంత భూమి తన దగ్గర ఇచ్చుకో ఉంచుకొని మిగిలేది wakf ధారాదత్తం చేసే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉన్నాయి. దాన్నే కాంప్రమైజ్ ఫార్ములా అంటారు. ఈ కాంప్రమైజ్ ఫార్ములా వల్ల ఆటోమేటిక్గా కోర్టుకు వెళ్లకుండా చాలా భూములు ఈ wakf చెర నుంచి బయటపడే ఛాన్సెస్ ఉన్నాయి. అంటే లిటిగేటెడ్ ప్రాపర్టీస్, లిటిగేషన్లో ఉన్న ప్రాపర్టీ నేను చెప్పేది. అంటే కంప్లీట్లీ wakf బోర్డు కింద వచ్చేసిన భూములు మళ్ళీ కోర్టుకు వెళ్తాయి. కానీ wakf క్లెయిమ్ చేసుకుంటున్న భూములు wakf క్లెయిమ్ ఇడిచిపెడితే కొంత భూమి తనకు దక్కే అవకాశం ఉంది. చాలా భూములు ఈ నెగోషియేషన్ ద్వారా రిలీజ్ అయ్యి మార్కెట్లో రావడం ఖాయం. దీనివల్ల ఏం జరుగుతుంది? ఈ wakf భూములు చాలా మటుకు నిజాం శాసిత అంటే ఆదా ఆదేశాలతో wakf చేజిక్కించుకున్న భూములు, అంటే ఆ టైంలో నుంచి వచ్చిన భూములను wakf క్లెయిమ్ చేసి అది తమదిగా చెప్పుకొని తీసుకున్న భూములు. అంటే పాత భూములు, కొత్త క్లెయిమ్స్ అన్నీ కలిపి ఇప్పుడు చాలా మటుకు ఎయిటీ పర్సెంట్ భూములు కోర్టుకు ఎక్కుతాయి. ఛాలెంజ్ ఏమంటే వీటి పరిష్కార మార్గాలను కూడా ప్రభుత్వమే అమెండ్మెంట్స్ ద్వారా సూచించాలి. ఫస్ట్ wakf అమెండ్మెంట్ చేసి ఒక చిన్న పని చేయడం జరిగింది. ఏమంటే మ్యాక్రో లెవెల్ రూల్స్ని మార్చేసి ఇప్పుడు మేజర్ ప్రొవిజన్ అంటే they can approach courts. Courts పోయినాయంటే కాన్స్టిట్యూషనల్గా courts react అవుతాయి, ఎమోషనల్గా కాదు, రిలీజియస్గా కాదు. సో కాన్స్టిట్యూషనల్గా రిలీ అంటే ల్యాండ్ యాక్ట్ కింద జడ్జ్మెంట్ వచ్చినప్పుడు డెఫినెట్లీ వక్ఫ్కు ఎదురు దెబ్బ తగలనుంది. దానివల్ల వేల ఎకరాల ల్యాండ్స్ ప్రభుత్వం పరం కానున్నాయి. కానీ దీంట్లో కొసమెరుపు చూడండి, ఇప్పుడు wakf లిటిగేషన్ ల్యాండ్స్ ఎక్కువ లబ్ధి పొందేది అంటే దానివల్ల లబ్ధి పొందేది ఎవరంటే బిల్డర్లు. బిల్డర్ బిల్డర్ల కన్ను ఎప్పుడో wakf ల్యాండ్స్ పై ఉంది.
ఈ wakf అమెండ్మెంట్ వల్ల బిల్డర్లకు అంటే ఈ ల్యాండ్ అక్వైర్ చేసి తమ వైపు నుంచి కోర్ట్స్కి అప్రోచ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. అంటే దీంట్లో మేజర్ సింహభాగము బిల్డర్ల అకౌంట్లోకి వెళ్తుంది. అంటే బిల్డర్లు లీగల్ లిటిగేషన్ ద్వారా ఈ ప్రాబ్లమెటిక్ అసైన్డ్ ల్యాండ్ లాగా ప్రాబ్లమెటిక్ wakf బోర్డ్ ల్యాండ్స్ని చేజిక్కించుకొని లీగల్ లిటిగేషన్ చేసి మంచి లాయర్లను పెట్టుకొని ఈ ల్యాండ్స్ తమ సొంతం చేసుకునే అన్ని ప్రయత్నాలు బిల్డర్లు చేస్తారు. అంటే వేలాది ఎకరాల ల్యాండ్స్, లిటిగేటెడ్ ల్యాండ్స్ డిస్కౌంటెడ్ ప్రైస్లో ఇప్పుడు బిల్డర్స్ చేతికి చిక్కే అవకాశం ఉంది. కానీ ఒక ఊరట ఉంది. ఎవరు సామాన్యులు wakf డిసిజన్ ద్వారా, wakf కమిటీ, wakf బోర్డు ద్వారా ఏ ల్యాండ్స్ wakf పరమైనాయో సామాన్యులకు కూడా ఈ wakf భూములు రిటర్న్ వచ్చే అవకాశం ఉంది. వాళ్ళ జాతకం తిరిగే అవకాశాలు నిండుగా ఉన్నాయి. ఈ wakf భూచట్టం సవరించడం జరుగుతుంది. ఇప్పుడు wakf చట్టంలో మార్పులు వచ్చినాయి, కానీ నెక్స్ట్ wakf భూ చట్టం వస్తుంది. అంటే wakf ఆధీనంలో లిటిగేషన్లో ఉన్న ప్రాబ్లమెటిక్ భూములకు సొల్యూషన్ ప్రభుత్వమే చెప్పాల్సి వస్తుంది త్రూ లీగల్ మీన్స్. అంటే దానికి కూడా ఒక అమెండ్మెంట్, స్పెషల్ అమెండ్మెంట్ తీసుకురావాల్సి వస్తుంది. ఈ ఇప్పుడు ఓన్లీ wakf properties అన్నారు, wakf అక్విజిషన్ రూల్స్ అన్నారు, wakf లిటిగేషన్స్ అంటున్నారు. కానీ Waqf land acquisition and release కోసం స్పెషల్ లాస్ తేవక తప్పదు. ఇక్కడనే ప్రభుత్వాల సీరియస్నెస్ ముందుకు వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్, telangana లో ల్యాండ్ రేట్స్ చాలా ఎక్కువ కనుక ఒక రెండు మూడు ఎకరాల కోసం కూడా తీవ్రంగా ప్రభుత్వము wakf wakfపై చట్టరీత్యా యాక్షన్ తీసుకునే అవసరం ఉంది. ఎందుకంటే నాలుగు వందల ఎకరాల హెచ్యు ల్యాండ్ తమ ల్యాండ్ పైనే హక్కుల కోసం పోరాడుతుంటే ఇక wakf ఒక దేవుడి వరంలా వచ్చింది. ప్రభుత్వాలు అనుకుంటే wakf చట్టాన్ని అంటే తిరగరాసి ఆ ల్యాండ్స్ అన్ని అక్వైర్ చేసుకునే దానికి ప్రభుత్వానికి అన్ని అవకాశాలు ఉన్నాయి. ఒక ప్రైవేట్ పర్సన్ కన్నా ఒక గవర్నమెంట్ తన వాదనను లీగల్గా, కాన్స్టిట్యూషనల్గా ఈజీగా వినిపించవచ్చు. అంటే ఈ wakf అమెండ్మెంట్ వల్ల real estate వాళ్లకు వేల ఎకరాలు అతి తక్కువ ధరలో దొరుకుతాయి. కానీ ఇక్కడ ఒక ప్రాబ్లం, wakf చెర నుంచి లీగల్ లిటిగేషన్ నుంచి బయటపడ్డ భూములు కన్స్ట్రక్షన్ పర్మిషన్ ఎలా ఇస్తారు అంటే, wakf చెరలో ఉన్న భూములు రిలీజియస్ పర్సన్స్ లేదా వాళ్ళ కమ్యూనిటీకి హెల్ప్ కావాలి అని చట్టంలో ఉంది. అంటే wakf క్లెయిమ్ చేయలేని, అంటే క్లెయిమ్ చేసి ఇంకా వివాదంలో ఉన్న భూములు వేరే కన్స్ట్రక్షన్కి అర్హత పొందుతాయి. కానీ wakf చెరలో ఉన్న భూములు, అంటే వక్ఫ్కు అన్ని హక్కులు ఉన్న భూముల్లో స్కూల్స్ కానివ్వండి, చారిటబుల్ ఇన్స్టిట్యూషన్స్ కానివ్వండి, ఇలాంటివి వచ్చే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఇంకోటి, wakf ఆధీనంలో ఉన్న భూములు ఇప్పుడు చిన్న చిన్న బిట్స్గా మారి చాలా చిన్న చిన్న అంటే అర్హులకు ఈ wakf భూములు పంచిపెట్టే అవకాశం ఉంది. బల్క్ భూములు కాస్త చిన్న బిట్లుగా మారి ఈ చాలా మందికి ఈ wakf భూములు పంచే అవకాశం కూడా ఉంది. అంటే ఈ హౌసింగ్ సెక్టర్ కాకుండా వేరే కన్స్ట్రక్షన్ అంటే కాలేజెస్, స్కూల్స్, ఆర్ఫనేజెస్ ఇలా చిన్న చిన్న భూ భూములుగా మారి ఇవన్నీ ఈ రిలీజియస్ ఫంక్షన్స్ కోసం యూజ్ చేయడానికి ఇప్పుడు ఎలిజిబుల్ అవుతున్నాయి. కాబట్టి wakf చట్టం వల్ల మొదటిగా లాభపడేది ప్రభుత్వము, రెండో వాళ్ళు లాభపడేది తప్పకుండా బిల్డర్స్. ఈ లిటిగేటెడ్ ప్రాపర్టీస్ మొత్తం కొని అన్ని లీగల్ లీగల్ కేసెస్ వేసి ధనబలం ద్వారా, మంచి లాయర్స్ ద్వారా ఈ కేసులు గెలుచుకొని అతి తక్కువ ధరలో పాత wakf భూములు చేజిక్కించుకునే అన్ని ప్రయత్నాలు ఈ బిల్డర్స్ చేస్తారు. అదే కాకుండా సాధారణ హక్కుదారులు లేదా వ్యవసాయం లేదా వ్యవసాయ ఇతర భూములు ఏ wakf క్లెయిమ్ చేస్తుందో అవన్నీ నార్మల్ ల్యాండ్స్గా పరిగణించబడి నార్మల్ కమర్షియల్ రేట్స్కి అవైలబుల్గా ఉంటాయి. అంటే హక్కులు ప్రాపర్గా పొందడం వల్ల త్రూ ప్రాపర్ కోర్ట్ ప్రొసీజర్ ఈ wakf ల్యాండ్స్ మొత్తం హైదరాబాద్ చుట్టూ వేలాది ఎకరాలు, అదే కాకుండా కమర్షియల్ ప్రాపర్టీస్ కూడా wakf చెర నుంచి బయటపడి ఈ ప్రైవేట్ పీపుల్ పరాం కావడం జరుగుతుంది. కాబట్టి ఈ wakf చట్టం ల్యాండ్ రిఫార్మ్స్ని ఒక రెండు మెట్లు పైకి తీసుకుపోయి వేలాది ఎకరాల ల్యాండ్ ఇప్పుడు పబ్లిక్ కన్జంప్షన్ కోసం వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఫ్యూచర్ ప్రాజెక్ట్స్ కోసం కూడా ప్రభుత్వము ప్రాజెక్ట్ ఎరవేసి ఈ wakf ల్యాండ్స్ తీసుకునే అన్ని అవకాశాలు ప్రభుత్వం దగ్గర ఉన్నాయి. తప్పకుండా ప్రభుత్వాలు దీని వైపు దారి అంటే చూస్తాయి. మనం ఆశ్చర్యం ఏమంటే కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్లో wakf అమెండ్మెంట్ బిల్లుకు వ్యతిరేకంగా ఉన్న telangana లో wakf అమెండ్మెంట్ బిల్ని మన రాష్ట్ర ప్రభుత్వం మాత్రం తప్పకుండా యూజ్ చేసుకుంటుంది, లీగల్ కేసెస్ వేస్తుంది. ఆ wakf ల్యాండ్ telangana ప్రభుత్వం చేజిక్కించుకొని ఇన్ఫ్రాస్ట్రక్చర్ పేరుతో, హౌసింగ్ పేరుతో, లేదా ప్రాపర్ డాక్యుమెంటేషన్ లేమి పేరుతో అది ప్రభుత్వం పాలై పబ్లిక్ యూస్ కోసం, గవర్నమెంట్ యూస్ కోసం తప్పకుండా యూజ్ చేసుకుంటుంది. అంటే పార్లమెంట్లో కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకించిన స్టేట్లో మాత్రం రేవంత్ రెడ్డి ఈ భూములపై కన్నేసి డెఫినెట్గా ప్రజా సంక్షేమం కోసం ఈ ల్యాండ్స్ యూజ్ చేస్తారని నేను క్లియర్గా మీ అందరికి చెప్పదలుచుకున్నాను. దీనివల్ల రియల్ ఎస్టేట్లో ల్యాండ్ రేట్స్ ఒక టెన్ టు ఫిఫ్టీన్ పర్సెంట్ కుదుపుకు గురై తగ్గే అవకాశాలు నిండుగా ఉన్నాయి. అంటే ఇప్పుడు ఈ ప్లాట్స్కి, ఈ ఓపెన్ ల్యాండ్స్కి, అగ్రికల్చర్ ల్యాండ్స్కి కాంపిటీషన్ ఏర్పడుతుంది అని real estate సెక్టర్లో ఉన్న వాళ్లకు, రియల్ ఎస్టేట్లో ఆసక్తి ఉన్న వాళ్లకు, ప్లాట్ కొనే వాళ్ళకు కూడా ఇది ఒక సువర్ణ అవకాశం. ఈ లిటిగేటెడ్ ప్రాపర్టీస్ కొన్న కొని అమ్మే వాళ్లకు ఇది సువర్ణ అవకాశం. ఈ సువర్ణ అవకాశాలు మోస్ట్లీ బిల్డర్లే యూజ్ చేసుకుంటారు. బాగా డబ్బున్న వ్యక్తులే, పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ ఉన్న వాళ్ళు ఈ లీగల్ లిటిగేషన్లో పాల్గొని ఈ ల్యాండ్స్నంతా విముక్తి చేసి కమర్షియల్గా అమ్మే ప్రయత్నాలు వంద శాతం జరుగుతాయి అని టంకాపరంగా చెప్తూ, మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్కారం.